సో etela rajender రీసెంట్గా మీ ముఖ్యమంత్రిని పట్టుకొని కాస్త ఘాటుగా మాట్లాడిండు. సాడిస్ట్ అని చెప్పి, సైకో అని చెప్పి, లేకపోతే కొంత డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ మాట్లాడినాడు. అనుకున్న స్థాయిలో మీ పార్టీ తిప్పి కొడుతుందా etela కామెంట్స్ని?
ఇప్పుడు etela rajender భారతీయ జనతా పార్టీ నాయకుడు, నక్సలైట్ల నుంచి తెలంగాణ ఉద్యమం నుంచి అట్లా ఈనాడు భారతీయ జనతా పార్టీకి చేరిండు. చేరినప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా విషయం కలుగుతూ ఉంది. అందులో భాగమే etela rajender గారి మాటలు చూడాలి. రెండో విషయం ఏంది, etela rajender గారు బలహీన వర్గాల ముసుగులో ఏదైతే ఇవాళ సందర్భం వచ్చినప్పుడు నేను బీసీని, నేను సందర్భం వచ్చినప్పుడు బీసీ అని మాట్లాడుతూ ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా etela rajender గారిని, అన్నా నీ కొడుకు, నేను వ్యక్తిగతంగా రాకూడదు, నాకు అయినా ఇంట్రెస్ట్ లేదు. తెలంగాణ ఉద్యమంలో మీతో నాకు అనుబంధం ఉంది, మీ పట్ల నాకు గౌరవం ఉంది. ఉద్యమ సందర్భంలో 2-3 సార్లు జైలుకి పోయినప్పుడు మీరు తీసుకొచ్చారు, నేను కూడా మీకు ఎన్నికల్లో పనిచేసిన, నేనేమి సాధారణ వ్యక్తిని కాదు, విద్యార్థి నాయకునిగా హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రతి గల్లీకి, ప్రతి వాడకు, ప్రతి ఇంటికి తిరిగి నేను గెలిపించడం కోసం ప్రయత్నం చేసిన ఉద్యమకారుడిగా నా బాధ్యత. కానీ ఇవాళ మా కాంగ్రెస్ పార్టీని, మా ముఖ్యమంత్రిని అడ్డగోలిగా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే నేను ఊరుకోను. ఎందుకంటే సైకో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా సన్నం బియ్యడం ఇవ్వడం తప్ప, ఉద్యోగాలు 58,000 ఉద్యోగాలు ఇచ్చిండు ఇది తప్ప, కవులు కళాకారులను సన్మానిస్తాడు తప్ప, తర్వాత ఎమ్మెల్సీలుగా చేసిన ఉద్యమంలో పనిచేసిన వాళ్ళని తప్ప, ఎట్లా సైకో అయ్యిండు నీకు? నీకు భారతీయ జనతా పార్టీలో అవకాశం లేక నిన్ను తొక్కేసే పరిస్థితులలో నీకు నీవుగా అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి, నిన్ను నువ్వు ఫోకస్ చేసుకోవడానికి మా ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నావు సైకో అని. అసలు సైకోవే నువ్వని నాకు ఆలోచనకు వస్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ట్రై చేసినావు, వచ్చే పరిస్థితి లేదు, కేంద్ర మంత్రి అనుకున్నావు, అది కాలేకపోయినావు. కాబట్టి పిచ్చులు తారాస్థాయికి లేచే etela rajender గారు ముఖ్యమంత్రి మీద అడ్డగోలిగా విమర్శలు చేస్తా ఉండు. విజ్ఞుడైనటువంటి రాజకీయ నాయకుడు మీరు, నాకు తెలుసు 100% etela rajender చెడ్డ వ్యక్తి కాదు, టు బీ ఫ్రాంక్ చెప్తా ఉన్నా. కానీ సహనం కోల్పోయి అడ్డగోలిగా మా ముఖ్యమంత్రిని మీరు తిడితే మేము ఊరుకుంటామా? నువ్వు నకిలీ బీసీ అని నేను అంటా ఉన్నా. నువ్వు అసలు బీసీ కాదు కదా, ఎట్లా బీసీ అవుతావు?
ఎట్లా?
10,000 కోట్ల రూపాయలు కలిగినటువంటి అన్న నువ్వు ఇలా బీసీ ఎట్లా అవుతావు? మా పేదల కోసం, బలహీన వర్గాల కోసం ఏం చేసినావు అన్నాను చెప్పు, నేను అడుగుతున్నా. నువ్వు ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో ఎంతమందికి బీసీలకు టికెట్లు ఇప్పించినావన్నా, ఎంతమంది ఎంపీలను చేసినావన్నా, ఏం చేసినావన్నా? రెండో విషయం, నీ అల్లుడు ఎవరన్నా? నేను ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, నా ఎదుగుదలలో ఆ సామాజిక వర్గాలు ఉన్నారు. నేను డెఫినెట్గా రెడ్డి వర్గాలు నాకు నిలబడినాయి, అనేక మంది నాకు సహకరించరు. ఇవాళ కూడా నా ఎదుగుదలలో కూడా రెడ్ల యొక్క పాత్ర ఉంది, నేనేం కాదంటలేను. నీ యొక్క అల్లుడు ఎవరన్నా రెడ్డి, మా వదినమ్మ ఎవరన్నా రెడ్డి, నీ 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 కోడలు ఎవరన్నా రెడ్డి. ఎందుకన్నా బలహీన వర్గాలు కనపడలేదా? నేను అడుగుతున్నా. నేను నిన్ను వ్యక్తిగతంగా విమర్శించాలని కాదు కాదు. మా ముఖ్యమంత్రిని సైకో అంటున్నావు, ఏదో అంటున్నావు, ఏదో అంటున్నావు. నువ్వు బలహీన వర్గాల కోసం నువ్వు చేసింది ఏందంట?
బీసీల కోసం నువ్వు ఏమైనా ఎలగబడిచినవా? కాదు కదా. కాబట్టి మీరు మీ పద్ధతిని మార్చుకోండి, గౌరవప్రదంగా రాజకీయాల్లో నిలబడండి. మీ పట్ల గౌరవం ఉంది, ఒక ఉద్యమకారుడిగా మీరు ఉద్యమాలు చేసినటువంటి నాయకుడిగా నేను నమ్ముతా, విశ్వాసంతో ఉన్నా. సమాజం చూసింది, నేను అన్నా అనుకున్నా etela rajender అంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ తర్వాత మంచి పాత్ర పోషించమని సమాజం కూడా గుర్తించింది. కానీ ఇవాళ పదవుల కోసం దిగజారి, మంత్రి పదవుల కోసం, బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం మా ముఖ్యమంత్రిని తిట్టి నువ్వు పెద్దోను అవుతావు అనుకుంటే అది నీ మూర్ఖత్వం తప్ప మేము చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా etela rajender రెడ్డి గారు మీరు మీరు మీ నోటిని అదులు పెట్టుకొని,
మీరు ఆయన రెడ్డి ఇప్పుడు సరే కావచ్చు, వాళ్ళ బిడ్డే, వాళ్ళ భార్య, వాళ్ళ అల్లుడు, వాళ్ళ కొడుకు రెడ్డి కావచ్చు. ఆయన etela rajender ముదిరాజ్ అని వాడుతూ ఉంటాడు, మీరేమో రెడ్డి అంటారు.
ఏ ఆయన ముదిరాజులకు కూడా ఒక్క రూపాయి సాయం చేసినట్టు కాదు. నేను వ్యక్తి చెప్పాలనుకుంటే నేను అంటున్నా, నీ కొడుకు పేరు ఏం పేరు అన్నా? నితీష్ కుమార్ రెడ్డి.
యా,
ఎట్లా పెడతావన్నా? ఇది పద్ధతేనా? నువ్వు పెట్టొద్దని నీ ఇష్టం, పెట్టుకో రాజ్యాంగం ప్రకారం. మళ్ళీ బీసీ ఎట్లయితావన్నా నువ్వు? కాబట్టి ఇవన్నీ కూడా మా ముఖ్యమంత్రిని వ్యక్తిగతంగా తూలనాడి నీ పదవి కోసం ప్రెస్టేషన్లో నీకు పైన సహకరించకపోతే బీజేపీలో కుంపట్లున్నాయి. ఇప్పుడు రాజాసింగ్ ఓ పక్కున్నాడు, రఘునందన్ రావు ఓ పక్క, బండి సంజయ్ నీతో పడతలేదు, ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి లక్ష్మణ్ నీకు సహకరించడు. కాబట్టి పిచ్చులు పీక్ స్టేజ్ వేసి అంగి చింపుకుంటున్నావు. కాబట్టి మా ముఖ్యమంత్రి అంగి చింపాలని చూస్తున్నావు, అది సాధ్యం కాదు. తెలంగాణ ప్రజల ఆమోదంతో, ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో 5 సంవత్సరాలు అద్భుతంగా పరిపాలన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తారు. మీరు బీజేపీలో ఏమైనా ఉంటే చూసుకో, అంతేగాని సహనం కోల్పోయి మీకు మీరే మన కోట శ్రీనివాసరావు సినిమాల ఏదో ఉంటుంది కదా, అంగి చింపుకుంటాడు కదా, ఆ టైప్లో మీరు చింపుకోవద్దు. మీ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు jaggareddy మీ పార్టీ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కూడా, సో ఆయన కంటే మించిన ఘాటుగానే స్పందించిండు, బేవకూఫ్ అని కొన్ని మాటలు మాట్లాడిండు. సో ఈ భాష దేనికి సంకేతం? ఇప్పుడు ఆయన అన్నాడని చెప్పి మీ పార్టీ కూడా అదే తరహాలో భాష మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
అన్న ఒకటి మాట అన్న, నేనేమంటున్నానంటే యుద్ధం అనేది రెండు దిక్కుల సమానంగా చేయాలి. నువ్వు లక్ష్యం పంపేస్తే నేను లక్ష్యం పంపేస్తా, నువ్వు తుపాకీ తీసుకుని కాలుస్తా అంటే నేను రాడార్తో కొడతా. ఇది కదా యుద్ధ నీతి. రాజకీయాల్లోకి వచ్చినాం కానీ మాట్లాడాల్సినటువంటి మొదటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత జాగ్రత్తగా, సమాజం ఏమనుకుంటుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, మీడియా ఏమనుకుంటుంది, మేధావులు ఏమనుకుంటున్నారు, నేను ఆలోచన చేయకుండా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు అడ్డగోలిగా మాట్లాడితే మేము బరాబర్ యుద్ధమే కదా చేసేది. రాజకీయ పార్టీ కదా, నీకు నోరుంది, మాకు నోరుంది. నీకేమన్నా బంగారు నాలుకుందా, మాదేమన్నా ఎండి నాలుకుందా? నీది ఏ నోటి నుంచి ఉందో మాది వస్తుంది. నువ్వు బంద్ పెడితే మేము బంద్ పెడతాం. కాబట్టి ఇందులో ఒకటి ఆలోచించాల్సింది ఎవరంటే, ఎవరు ప్రారంభం చేసారో వాళ్ళే కొంత వెనుకకు జరిగినటువంటి దానిలో నష్ట నివారణ చర్యలు చేపట్టి ప్రజల ముందు ఒకసారి పశ్చాత్తాపం వ్యక్తం చేస్తే గౌరవం ఉంటుంది. అంతేగాని నేను ఎట్లయినా అంటా మీరు అనొద్దంటే నువ్వు దొరవా? నువ్వు ఆల్రెడీ దొరవు కదా, బలహీన వర్గాల ముసుగులో పెద్ద దొరవు నువ్వు. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. దయచేసి నేను ఒక్కటే కోరుకుంటున్నా, మీరు అమిత్ షాతోనో నరేంద్ర మోడీ గారితోనో మాట్లాడి మీ రాష్ట్ర అధ్యక్ష పదవి తెచ్చుకోండి. కానీ మా నాయకుడిని అడ్డగోలుగా తిడితే మాత్రం మేము ఊరుకోము. ఖచ్చితంగా తగిన జవాబు రాజకీయ రీతిగా ఇస్తాం.
ఓకే.